తీరం దాటిన సముద్రం. కాకినాడలోని తీరం దాటిన సముద్రం.
తీరం దాటినా అలజడి మాత్రం ఇంకా తగ్గలేదు. తగ్గేదే లేదన్నట్టుగా తీరం వెంట మొంథా తుఫాన్ ఇంకా విజృంభిస్తూనే ఉంది. ఉప్పాడ తీరం ఇంకా ఉగ్రంగా ఉప్పొంగుతూనే ఉంది. ఎగసి పడుతున్న అలలతో సముద్రం అంతకంతకీ ముందుకు దూసుకొస్తోంది. బంగాళాఖాతం అల్లకల్లోలంగా మారింది. తీరం వెంట గాలులు బలంగా వీస్తున్నాయి. వానలు దంచి కొడుతూనే ఉన్నాయి.
గింజలు.
తీవ్ర తుఫానుగా ఒక 6 గంటలు తన శక్తిని కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ కోస్తా జిల్లాల మీద ఇంకా వర్షం కానీ గాలులు కానీ ఉండే అవకాశం ఉంది. ఇంటీరియర్ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల 29వ తేదీ అయినా ఈ రోజున అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాలలో, అత్యంత భారీ 1-2 ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. 30వ తేదీని కూడా ఉత్తర కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు 1-2 చోట్ల పడే అవకాశాలు ఉన్నాయి.
తీరం దాటుతున్న కర్ణాటకలో కాకినాడలో.